Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ తెలియాలంటే లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి సార్. దీని గురించి టోటల్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. మీకు ఇంకా పూ- పూర్తి వివరాలు కావాలంటే డిస్ప్లేలో కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు పూర్తి డీటెయిల్స్ మేము చెప్తాం. ఇప్పుడు మనం ఈ వెంచర్ గురించి డీటెయిల్గా చెప్తానండి. ఇది వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నం నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది రాజధాని కూడా మనకి ఫిఫ్టీన్ కిలోమీటర్సే. ఇబ్రహీంపట్నం అవతల తుళ్ళూరు రాజ ఆ, తుళ్ళూరు రాయపూడి ఉంటుంది. ఈ రాజధానికి మనం ఫిఫ్టీన్ కిలోమీటర్ల దూరంలో, అంటే twenty twenty five kilometer twenty twenty five మినిట్స్లో మనం రాజధానిలోకి వెళ్ళిపోదాం. ఈ లేఅవుట్ వచ్చేసి ప్రైజు ఐదు వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇంకోటి నూట యాభై గజాలు, నూట యాభై ఎకనామికల్ ప్రైస్ కూడా ఉన్నాయి, ఎకనామికల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. అంటే నూట యాభై గజాల నుంచి మీకు మూడు వందలు నాలుగు వందల గజాల వరకు ఉన్నాయండి. కార్నర్ బిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది లేఅవుట్ కూడా మొన్నే లాంచ్ చేసాము. చాలా బాగుంటుంది ఈ వెంచరు. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇళ్ళకి ఆ, పక్కనే ఉంటాయి చూడండి. ఇళ్ళు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇల్లు చూడొచ్చు అది. ఓకే, ఇదంతా ఇల్లు, ఇల్లుకి ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ అనమాట. ఇందులో మీకు ఆ, ప్రైస్ నూట యాభై గజాలు కావాలంటే నూట యాభై గజాలు ఇస్తాము. ఇన్వెస్ట్మెంట్కైనా సరే, రే- తక్షణం ఇల్లు ఇంటి నిర్మాణానికైనా సరే మీకు చాలా బాగుంటుందండి. ఇది ఇది చక్కగా తార్ రోడ్డుతో, ఆ, కారులో వచ్చినా కానీ తార్ రోడ్డు ఫేసింగ్లో మనం వెంచర్లోకి వస్తాము. చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్కైనా బాగానే ఉంటుంది, ఇంటి నిర్మాణానికైనా చాలా బాగుంటుందండి. ఓకే, ఇది వచ్చేసి మనం అన్ని మన రో- లోపల డెవలప్మెంట్ ఏమేమి ఇస్తున్నాం అంటే థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఇస్తున్నాము. చుట్టూతా ఫెన్సింగ్ ఇచ్చాము, చూశారు కదా, ఫెన్సింగ్ ఇచ్చాము. ఇది మీకు చెప్తున్నా, ఇది జీపీ లేఅవుట్ అంటే నాన్ లేఅవుట్ అనమాట. ఈ నాన్ లేఅవుట్లో కనుకనే మనం ఆ ప్రైజ్ ఇవ్వగలుగుతున్నాము. ఓకే, ఇది వచ్చేసి రెడీ టు కన్స్ట్రక్షన్. ఇంటి ప్లాన్ తెచ్చుకొని ఆ, మనం ఇల్లు కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మా డిస్ప్లేలో అవుతున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.